Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై నాలుగులో మొదటి చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహణం అనేది ఒక ఖగోళ సంఘటన. ఇది సైన్స్ పరంగానే కాదు, మతపరంగా చాలా ముఖ్యమైనది. సూర్యుడు, భూమి, చంద్రుడు దాదాపు సరళ రేఖలో వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అంటే సూర్యుడు చంద్రుని మధ్య భూమి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. హిందూ మతపరమైన మరియు పౌరాణిక విశ్వాసాల ప్రకారం రాహుకేతువులతో సంబంధం కలిగి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహణం ప్రజల జీవితాన్ని ప్రభావితం చేస్తుందని నమ్ముతారు. అంటే జీవితంపై మంచి లేదా చెడు ప్రభావాన్ని చూపుతుంది అని అర్థం. అటువంటి పరిస్థితుల్లో జ్యోతిష్కులు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సంభవించే చంద్రగ్రహణం గురించి చెప్పిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో రెండు చంద్రగ్రహణాలు సంభవించబోతున్నాయి. మొదటి చంద్రగ్రహణం మార్చిలో, రెండవది సెప్టెంబర్ నెలలో ఏర్పడుతుంది. సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం పాల్గొన మాసం పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. చంద్రగ్రహణం suthaka kalam తొమ్మిది గంటల ముందు ప్రారంభమవుతుంది. suthaka kalam ప్రారంభమైనప్పుడు దేవాలయాలు మూసివేస్తారు. సూతకాలంలో భోజనం చేయటం, వంట చేయటం, నిద్రించటం, పూజలు చేయటం, శుభకార్యాలు వంటివి నిషేధించబడ్డాయి. గర్భిణీ స్త్రీలు, పిల్లలు, వృద్ధులు ఈ సమయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు. గ్రహణం వెనుక ఉన్న పురాణ రహస్యాలు. గ్రహణం ఖగోళ దృగ్విషయం కాకుండా చంద్రగ్రహణం వెనుక మత విశ్వాసం కూడా ఉంది. ఒక పురాణం ప్రకారం దేవతలు, రాక్షసులు కలిసి సముద్రాన్ని మదనం చేసినప్పుడు అమృతం వచ్చింది. ఆ సమయంలో మోహిని రూపంలో ఉన్న విష్ణువు మొదట దేవతలకు అమృతాన్ని పంచాడు. అయితే ఆ సమయంలో ఒక రాక్షసుడు మోసంతో అమృతాన్ని తాగుతాడు. సూర్యచంద్రులు ఈ విషయాన్ని మోహినీదేవి రూపంలో ఉన్న విష్ణువుకి చెప్పగా అతను తన సుదర్శన చక్రంతో ఆ రాక్షసుడి తలను నరికివేశాడు. అమృతం ప్రభావం వల్ల ఆ రాక్షసుడు సజీవంగానే ఉన్నాడు. తరువాత ఆ రాక్షసుడు రాహువు, కేతువు అని పిలువబడ్డాడు. అమావాస్య, పూర్ణిమ తిథుల్లో రాహుకేతువులు సూర్యచంద్రులను మింగుతారని పురాణ కథనం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం. కొత్త సంవత్సరంలో తొలి చంద్రగ్రహణం మార్చి ఇరవై ఐదు సోమవారం ఏర్పడనుంది. ఈ రోజున పౌర్ణమి తిథి. సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు చంద్రోదయం అవుతుంది. ఈ చంద్రగ్రహణం మొదటి స్పర్శ ఉదయం పది గంటల ఇరవై మూడు గం నిమిషాలకు ప్రారంభమవుతుంది.
చివరి స్పర్శ మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషాలకు ముగుస్తుంది. పాక్షిక గ్రహణం మొత్తం వ్యవధి నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. మొదటి చంద్రగ్రహణం రెండు వేల ఇరవై నాలుగు suthaka kalam. భారతదేశంలో చంద్రగ్రహణం కనిపించని కారణంగా suthaka kalam చెల్లదు. suthaka kalam చెల్లుబాటు కానందున ఏ వ్యక్తిపైన గణనీయమైన ప్రభావం ఉండదు. అటువంటి పరిస్థితిలో మార్చి ఇరవై ఐదున అంటే చంద్రగ్రహణం రోజున ఏదైనా శుభకార్యాన్ని జరుపుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు మొదటి చంద్రగ్రహణం ఎక్కడ కనిపిస్తుంది? ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ చంద్రగ్రహణం ఉత్తర, తూర్పు ఆసియా, యూరప్, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆర్కిటిక్, అంటార్కిటిక్లోని చాలా ప్రాంతాలలో కనిపిస్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.